నింపబడటానికి, ఆయన రెక్కల కిందకి రావటానికి కారణం ఏంటనంటే, మోయాబు దేశాన్ని విడిచి వచ్చింది, నయోమి వెంబడి వచ్చింది, ఒంటరిగా వచ్చారు ఇరుగురు అత్తాకోడళ్ళుగా. ఒంటరి జీవితాన్ని మరి వారి ప్రయాణాల్లో సమస్తాన్ని కోల్పోయి, ఆశీర్వాదాన్ని దీవెనను కోల్పోయి వారు ఆ మోయాబు ప్రాంతాన్ని విడిచి బెత్లెహేముకి వచ్చారు. వచ్చినప్పుడు రూతమ్మతో బోయాజు అంటూ ఉన్నాడు, రూతమ్మ, నువ్వు లోక సంబంధమైనటువంటి శపితమైనటువంటి ఆశీర్వాదం లేనటువంటి ఆ ప్రాంతాన్ని విడిచి సురక్షితంగా ఉండే నా రెక్కల నీళ్ళలోనికి నువ్వు వచ్చితివి, కాబట్టి నీకు మంచి బహుమానాన్ని ఇస్తాను, బహుమానాన్ని కలగచేస్తాను, అంటే నిన్ను ఆశీర్వదిస్తాను. ఏదైతే నువ్వు కోల్పోయావో ఆయన రెక్కల కిందకి రావటం ద్వారా కోల్పోయిన దాన్ని దేవుడు ఆశీర్వాదంగా మార్చి అనుగ్రహించే దేవుడు. కోల్పోయిన దానికంటే రెండంతలుగా దీవెనని అనుగ్రహించే దేవుడు. ప్రియబిడ్డల కుటుంబ జీవితంలో కూడా నెలలైన అనేక రీతులుగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు, జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాడు. ఏ నెల ఆగకుండా మందిరానికి సహవాసానికి అలవాటైన దినము నుండి ప్రతి నెల దేవుని సన్నిధిలో కూడికలు ఏర్పాటు చేసుకోవటం ద్వారా అనేక కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, నష్టాలు కలిగినప్పటికీ వాటి నుంచి దేవుడే తప్పించి వారికి ఆశ్రయముగా ఉండటానికి వారు ఆయన రెక్కల నీడని ఆధారము చేసుకున్నారు. ఈ దినము కూడా మనం ఆశీర్వదించబడినట్లుగా, దీవించబడినట్లుగా ఆయన రెక్కల నీడలోనికి మనం వచ్చేవారంగా ఉండాలి. రూతమని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయన దగ్గరికి వచ్చేవారిని ఆయన జ్ఞాపకం చేసుకునే దేవుడు. రూతమ్మ ఏదైతే కోల్పోయిందో దేవుడు రూతమ్మని మరలా జ్ఞాపకము చేసుకొని కోల్పోయిన జీవితాన్ని రూతమ్మకి అనుగ్రహించాడు. ఈ నెలలో కూడా ఆ కుటుంబానికి దేవుడు కోల్పోయిన దానిని ఏదైతే దారి విడుచుకున్నారో, ఏదో నష్టపరుచుకున్నారో, ఈ నెల కూడిక ద్వారా ఈ నెలలో దేవుడు వారికి అప్పగించే దేవుడు. అప్పగించాలనంటే వారు మనం ఎక్కడికి రావాలి? యేసయ్య రెక్కల నీడలోనికి మనం వచ్చేవారంగా ఉండాలి. సురక్షితమైన ఆయన రెక్కల నీడలోనికి, కాపుదలలోనికి, ఆశ్రయంగా ఉన్నటువంటి ఆయన రెక్కల్లోనికి మనం వచ్చేవారంగా ఉండాలి. వస్తే దేవుడు మనల్ని దీవించే దేవుడు. ఆయన రెక్కలు ఏమేమి మనకు కలుగ చేస్తాయో ఈ రాత్రి వేళలో మనం ధ్యానం చేసుకుందాం. ఆయన రెక్కలంట కీర్తన భాగంలో నుంచి 17వ కీర్తన భాగము, కీర్తనలు 17:9 వచనం చదువుకుందాం. కీర్తనలు 17:9 చదువుకుందాం.
అతడు
ఒకడు తన కనుపాపను కాపాడుకొనినట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరుచుకోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొని నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. దేవుని సన్నిధిలో శత్రువుల భయం లేకుండా ఆయన రెక్కల కింద దాచిపెట్టే దేవుడు. ఏయ్, ఎలా దాచిపెడతాడు? కనుపాప వలె. ఒక కనుపాపని ఏ రీతిగా అయితే మనం కాపాడుకుంటామో, కనుగుడ్డికి మనం ఏదైనా ఆపద రాణిస్తామా? మట్టి కూడా పడనీయకుండా మన కనురెప్పలు ఏమవుతాయంటే వాటికి కాపలాగా, కంటి రెప్పగా దేవుడు మనల్ని కూడా మన కనుపాపను ఏ రీతిగా కాపాడుకుంటామో దేవుడు కూడా ఆయన రెక్కల నీళ్ళలోనికి వచ్చినటువంటి వారిని ఒక కనుపాప వలె మనల్ని కాపాడే దేవుడు. శత్రువుల ప్రాణము తీసే దుష్టుల నుంచి ప్రాణభయము లేకుండా దేవుడు మనల్ని కాపాడి రక్షించే దేవుడు. ఎలా రక్షిస్తాడనంటే ఒక కనుపాప వలె దేవుడు మనల్ని భద్రపరిచే దేవుడు, కాపాడే దేవుడు. ఎక్కడ ఏ నీడలోనికి వెళ్ళినా, ఏ రెక్కల దగ్గరికి వెళ్ళినా, దేన్ని ఆధారం చేసుకొని ఆశ్రయంగా చేసుకొని వెళ్ళినా, ఈ దినాన చంటి బిడ్డల కాడి నుంచి వృద్ధుల వరకు ఎక్కడ ఆశ్రయం లేనే లేదు. ఎక్కడ ఇది నాకు మేలు, ఎక్కడ ఇది నాకు దీవెన, ఇది ఆశ్రయం అనుకోవటానికి లేనే లేదు. దేవుని రెక్కలే మనకి ఒక కనుపాప వలె మనల్ని కాచే దేవుడు, దుష్టుల నుంచి తప్పించే దేవుడు, ప్రాణభయము నుంచి తప్పించే దేవుడు, వాటి బాధల నుంచి మనల్ని రక్షించి ఒక కనుపాప వలె మనల్ని కాచే దేవుడు. ఆయన రెక్కల క్రింద భద్రత మనకి ఉన్నది, కాపుదల ఉన్నది. కాబట్టి మనము మన కుటుంబము ఎక్కడికి రావాలి? ఆయన రెక్కల నీడని మనం ఆశ్రమంగా చేసుకునే వారంగా ఉండాలి. ఆయన రెక్కల నీళ్ళలోనికి మనం వచ్చే వారంగా ఉండాలి. ఉంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఇది నాన్న దేవా, నీ సన్నిధిలోనికి వచ్చాను, నీ రెక్కల నీళ్ళలోనికి నన్ను దాచిపెట్టయ్యా, నన్ను నా కుటుంబాన్ని నీ రెక్కల నీళ్ళలోనికి నన్ను తీసుకొని వెళ్ళయ్యా, ఒక కనుపాప వలె నన్ను కాపాడయ్యా. అనేక మంది అనేక ఇరుకులు ఇబ్బందులు లోక సంబంధమైనవి, దుష్టుల వలె ప్రాణ స్నేహితులు అనుకున్నా, ప్రాణం అనుకున్నాను, ఇవే నాకు మేలు అనుకున్నాను, కానీ అవే నాకు ప్రాణం తీసేంతగా మారిపోయాయ్యా, వీటి నుంచి నన్ను తప్పించయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో ఆయన రెక్కల నీళ్ళలోనికి మనం వచ్చే వారంగా ఉండాలి. ఉంటే దేవుడు మనకి ఆశ్రయాన్ని కలగచేస్తే దేవుడు రెక్కలు భద్రతని కలగచేస్తాయి. కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము దేవుని సన్నిధానములో ఆయన రెక్కల నీళ్ళలోనికి మనం వచ్చే వారంగా ఉండాలి. వస్తున్నటువంటి మనం బలాభివృద్ధిని పొందుకోవాలి. యెషయా గ్రంథంలో మాట రాయబడి ఉన్నది. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనం చదువుకుందాం.
యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31 వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచి పోవుదురు. 29 కూడా మనం చదువుకుందాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేయువాడు ఆయనే. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు. ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుకుంటారు. ఏ రెక్కలు? పక్షిరాజు రెక్కల వలె వారు అలయక ఆయన రెక్కల నీడలు మనకి ఆధారం అవుతాయి. ఎలాగ ఆత్మ చేసే దేవుడు మన భక్తి మార్గములో, కుటుంబ యాత్రలో మనం ఆగిపోక ముందుకు కొనసాగునట్లుగా పై పైకి ఎగిరే నూతనమైన బలాన్ని దేవుడు మనకి అందించాలి. ఈ నెలలో దేవుడు నాకు ఏ మేలు చేస్తాడని మనం ఎదురు చూసే వారంగా ఉండాలి. దేవుని సన్నిధిలో కనిపెట్టుకునే వారంగా ఉండాలి. సమస్యలు లేకుండా, అలయకుండా, శక్తిహీనులు కాకుండా ఉండునట్లుగా దేవుని సన్నిధిలో ఎప్పుడైతే ఎదురు చూస్తూ ఉంటామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఆయన రెక్కల నీడని ఆధారము చేసుకుంటూ ఉంటామో, పై పైకి ఎగిరే గొప్ప శక్తిని, బలాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఆశీర్వాదాన్ని కలగచేసే దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో మనం బలాభివృద్ధిని పొందుకున్నట్లుగా ఆయన రెక్కల నీడను మనము ఆధారం చేసుకుందాం. రెక్కలు మరి బాగా ఎదుగునట్లుగా, మనం ఎగురునట్లుగా, బలాభివృద్ధి పొందుకున్నట్లుగా ఆయన రెక్కలంట మనకి ఆరోగ్యాన్ని కలగచేస్తాయి. మలాకీ గ్రంథములో ఈ మాట రాయబడి ఉన్నది. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. 787వ పేజీ, మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగ చేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయినట్లు గంతులు వేయుదురు. ఆయన నామమందు భయభక్తులు కలిగిన వారికంట ఆయన రెక్కలు ఏమిస్తాయంట? ఆరోగ్యాన్ని కలగచేస్తాయి. వాతావరణ ప్రభావాన్ని బట్టి ఏ ఇంట్లో చూసినా, ఎక్కడ చూసినా అనారోగ్య పరిస్థితులు, అనారోగ్యానికి గురి అవుతున్నటువంటి పరిస్థితులు, జ్వరాలు, జలుబులు, దగ్గులు, మరి విపరీతమైనటువంటి భయంకరమైనటువంటి డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు, శక్తిహీనులు అయిపోతున్నాం, బలహీనం అయిపోతున్నాం. కాబట్టి మనం ఏం చేయాలంటే, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఆయన రెక్కల నీడ వస్తే దేవుడు ఆ రెక్కల నీడలు ఏం చేస్తాయంట? ఆరోగ్యాన్ని కలగచేస్తాయి. ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో, ఎవరైతే బలహీనతలో ఉన్నారో, శక్తిహీనులుగా ఉన్నారో, దేవుని సన్నిధిలో భయాన్ని భక్తిని నిలుపుతూ దినదినము దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఆయన్ని వేడుకుంటూ ఆయన నామాన్ని కీర్తిస్తూ ఘనపరుస్తున్నటువంటి మనము ఆయన రెక్కల నీడలో ఆరోగ్యాన్ని దాచిపెట్టాడు. ఆయన రెక్కలు మనకి ఆరోగ్యాన్ని కలగచేస్తాయి. కాబట్టి దేవుని సన్నిధిలో మన బిడ్డల్ని, మన జీవితాన్ని, అనారోగ్య పరిస్థితుల్ని, మనకు అనారోగ్య రాగానే ఎక్కడికి వెళ్ళిపోతాం? ఏ అవయవాలకి ఏదైతే లోపము దాన్ని కలిగిందో, ఏ అనారోగ్యము ఏ అవయవం ద్వారా కలిగిందో దానికి సంబంధించినటువంటి డాక్టర్ దగ్గరికి మొదటిగా మనము వెళ్తాం. మొదట గుర్తొచ్చేది ఎవరు మనకి? జ్వరం రాగానే ఆర్ఎంపీ డాక్టర్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు మరి 4 రోజులు వాడినా కూడా ఎంబీబీఎస్ డాక్టర్ గారు, ఇంకా కాకపోతే ఎమర్జీ డాక్టర్ దగ్గరికి మనము అన్నీ వచ్చేస్తాయి. అవయవాల్లో ముక్కుకి, కళ్ళకి, పళ్ళకి, నాలుకి, చేతులకి, కాళ్ళకి, గుండెకి, గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, మరి ఒక్కరికి లేరని కాదు కానీ అందరికీ డాక్టర్స్, అన్ని అవయవాలకు సంబంధించినటువంటి డాక్టర్. మొదటిగా మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు, శక్తిహీనులైనప్పుడు, బలహీనపడ్డప్పుడు మొదటిగా గుర్తొచ్చేది హాస్పిటల్, దానికి సంబంధించినటువంటి డాక్టర్ గారు. మన ఫ్యామిలీ డాక్టర్లు కూడా ఉండిపోతున్నారు. ఎందుకంటే తరచుగా అనారోగ్యానికి మరి గురవుతూ ఉంటాం కాబట్టి ఎప్పుడు వెళ్ళే డాక్టర్ గారు మనకు ఏమవుతుందంట, ఫ్యామిలీ డాక్టర్ అయిపోతున్నాడు. కాబట్టి మనము ఆరోగ్యం పొందుకుంటానికి మొదటిగా మందులు వాడాలి. మందులు వాడొద్దని హాస్పిటల్కి వెళ్ళొద్దని చెప్పట్లేదు, కానీ దేవుని సన్నిధిలో మొదటిగా ఆయన రెక్కల్లోనికి మన బిడ్డల్ని తీసుకుని వచ్చే వారంగా ఉండాలి. ఆయన మనము మన బిడ్డల్ని అనారోగ్య పరిస్థితిలో ఉన్న ప్రతి పరిస్థితిని ఆయన రెక్కల్లోనికి మనము తీసుకుని రాగలిగితే, ప్రార్థించగలిగితే, వేడుకోగలిగితే ఆయన రెక్కలు ఆరోగ్యాన్ని కలగచేస్తాయి, బలాభివృద్ధిని కలగచేస్తాయి, ఆశీర్వాదాన్ని కలగచేస్తాయి, దీవెనని కలగచేస్తాయి. కాబట్టి ఈ దినాన దేవుని మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఏ బలహీనతల్లో నువ్వు ఉన్నావో, ఏ శక్తిహీనతల్లో ఉన్నావో, అలివిగాని సమస్యల్లో నువ్వు బాధపడుతూ ఉన్నావో, దేవుని వాక్యము సెలవిస్తుంది, నా రెక్కల కింద నీకు సురక్షితని నేను దాచిపెట్టాను. నా రెక్కల కిందకి నీవు నీ కుటుంబము సంఘము రాగలిగితే అంతకంతకు నిన్ను వర్ధిల్ల చేస్తాను. నువ్వు అలయక, సమస్యలేక పై పైకి ఎగిరే బలాభివృద్ధిని నీకు నేను అనుగ్రహిస్తాను. బలాన్ని ఎలా ఇస్తాడు దేవుడు? దేవుని వాక్యం మనకు బలాన్ని కలగ చేస్తుంది, విశ్వాసాన్ని కలగ చేస్తుంది. మునుముందుకు వెళ్ళటానికి ఆగకుండా మనమున్న చోటనే అక్కడే, మనము ఎక్కడ వేసిన గొంగలు అన్నట్లు అక్కడే నిలిచిపోకుండా ముందుకు వెళ్ళటానికి దేవుని వాక్యము విశ్వాసాన్ని మనకి కలగ చేస్తుంది, మేలుని కలగ చేస్తుంది, దీవెనని కలగ చేస్తుంది. ప్రతి విషయంలో, ప్రతి సమస్యలో మనము దేవులాడుకోవాల్సిన పరిస్థితి లేనే లేదు. దేవుని రెక్కలు మనకి ఆరోగ్యాన్ని కలగచేస్తాయి. ఈ దినాలలో తరచుగా బాధపడుచున్న ప్రియబిడ్డల్ని దేవుని సన్నిధిలో, దేవా నా బిడ్డ బలహీనుడైపోయాడయ్యా, నా భర్త బలహీనుడైపోయాడయ్యా.
నీ రెక్కల కింద ఆరోగ్యము ఉన్నదయ్యా, నీ రెక్కలోనికి తీసుకొని వస్తున్నాను, నా బిడ్డకి ఆరోగ్యాన్ని దయచేయ, ఆశీర్వాదాన్ని కలిగి చేయ అని చెప్పి దేవుని సన్నిధిలో ఆయన రెక్కల నీడలోనికి మనము తీసుకొని వచ్చేవారుగా ఉండాలి. ఆరోగ్యం పొందుకున్నట్లుగా, బలాన్ని పొందుకున్నట్లుగా, ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లుగా ఆయన రెక్కల నీడలోనికి మనం వచ్చేవారుగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇది నాన్న దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఆయన రెక్కల నీడలోనికి మనం వచ్చేవారుగా ఉండాలి. ఇంకో మాటను కూడా మనం చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం.
యెరూషలేమా, యెరూషలేమా,
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు
ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని
నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా, కోడి తన పిల్లలను తన రెక్కల క్రింద ఎలాగూ చేర్చుకొనునో అలాగే ఎన్నో మారులు
రాళ్లతో కోడి తన రెక్కల అలాగే నేను నీ పిల్లలను
నేను నీ పిల్లలను చేర్చుకొనవలెనని ఇంటిని గాని మీరు రొల్లకపోతిరి, రానొల్లకపోతిరి.
మీరు
ఎక్కడికి? యేసయ్య రెక్కల నీడలోనికి రానొల్లకపోతిరి. మీరు ఎన్నోసార్లు దేవుడు మాట్లాడుతూ ఉంటే విననొల్లకపోతున్నారు. ఎలా చేర్చుకుంటాను, ఎలా చేర్చుకుంటానంటున్నాడంట? కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగో చేర్చుకుంటుందో అలాగా మిమ్మల్ని నేను చేర్చుకోవాలని పిలుస్తున్నాను. అనుదినము మీతో మాట్లాడుతున్నాను. అనుదినము మిమ్మల్ని బలపరచాలని, ఆరోగ్యం ఇవ్వాలని, ఆయుష్నివ్వాలని, మేలు చేయాలని, దీవెనలు ఇవ్వాలని దేవుడు పిలుస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నామంట? క్రిస్మస్ పండుగ చూడొచ్చులే, 31కి చూడొచ్చులే, నూతన సంవత్సరంలోనికి మనము మరి అప్పుడు చూడొచ్చులే అని చెప్పి మనం అనుకుంటాం. కానీ దేవుడంట దినదినము ఏం చేస్తున్నాడంట? మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఎక్కడికి? ఆయన రెక్కల నీడలోనికి రమ్మని పిలుస్తూ ఉంటే మనము విననొల్లకపోతాం. వినట్లేదు. దేవుని మాటలు పెడచెవిన పెడుతున్నాం. దేవుని మాటను వినకుండా విననొల్లనిటువంటి వారిలో గుంపులో మనం ఉండిపోతూ ఉన్నాం. మేలు కలగాలంటే, దీవెన కలగాలంటే దేవుని సన్నిధిలో ఆపద వచ్చినప్పుడు దేవుని సన్నిధిలోనికి వస్తాం. దినదినము మాట్లాడుతున్న కుటుంబ క్షేమ ప్రార్థనలోనికి, కుటుంబ కూడికల్లోనికి, ఉపవాస కూడికల్లోనికి, దినదినము ఆయన రెక్కల నీడలోనికి మనం వచ్చేవారంగా ఉండాలి. కోడి తన పిల్లల్ని ఎలా దాచుకుంటుంది అంటే గ్రద్దకి పాలవకుండా, గ్రద్దకి గురి కాకుండా, చనిపోకుండా తన రెక్కల క్రింద మొత్తం బిడ్డలంతా ఏం చేస్తుందంట? కప్పి పెడుతుంది, సురక్షితనిస్తుంది, కాపుదలనిస్తుంది. ఆ రీతిగా దేవుడు కూడా కోడి తన పిల్లల్ని ఎలాగో చేర్చుకుంటుందో అలాగే మిమ్మల్ని కూడా నేను చేర్చుకోవాలని మిమ్మల్ని పిలుస్తూ ఉంటే మనం ఏం చేస్తున్నామంట? రానొల్లకున్నాము, రాలేకపోతున్నాము. మాకు ఎక్కడండి కుదరట్లేదండి, బోల్డన్ని పనులు ఉన్నాయండి, ఎక్కడండి ఆరోగ్యం సహకరించట్లేదండి, ఎక్కడండి సమయము సరైనదిగా మాకు ఉండట్లేదండి, పిల్లలతో ఎక్కడా కుదరట్లేదండి అని చెప్పి అనేక రీతిలుగా రానలేకపోతున్నాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం పిలిచిన వెంటనే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఆయన రెక్కల నీళ్ళలోనికి రావటానికి, రెక్కల కింద భద్రం చేయబడటానికి, శోధన కాలంలోంచి తప్పించబడటానికి, అనారోగ్యం నుంచి తప్పించబడటానికి, బలహీనత నుంచి, శక్తిహీనత నుంచి తప్పించబడటానికి ఆయన రెక్కల నీళ్ళలోనికి మనం వచ్చే వారంగా ఉండాలి. కుటుంబానంతటిని ఆయన రెక్కల క్రిందకి మనము తేగలిగితే కోడి తన పిల్లల్ని ఎలాగ చేర్చుకుంటుందో అలాగ చేర్చుకునే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఈ దినము నుండి దేవా, నీ సన్నిధిలో నేను ప్రార్థిస్తున్నాను, నీ రెక్కల నీళ్ళలోనికి నా బిడ్డలను దాచిపెట్టయ్యా. నా బిడ్డలకి ఎక్కడికి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, కాలేజీలకి వెళ్ళినా, హాస్టల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మరి ఒక ఆశ్రమం అనేది లేనే లేదయ్యా, నీ రెక్కల నీళ్ళలోనికి నా బిడ్డలను దాచిపెట్టయ్యా అని చెప్పి దినదినము మనము చేతులెత్తి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయవలసినటువంటి వారమై ఉన్నాము. దేవుని సన్నిధిలో దినదినం మొరపెట్టుకునే వారంగా ఉండాలి. వరద బాధితులను చూస్తుంటే న్యూస్లో ఇక్కడ వరకు నీళ్లు, మోకాళ్ళలోతు వరకు నీళ్లు, ఇక్కడ వరకు మునిగిపోయే పరిస్థితుల్లో వారు ఉన్నారు. ఎవరైనా ఆహారం పెడతారా? ఎవరైనా నీటిని ఇస్తారా? ఎవరైనా నీళ్ళు ఇస్తే వారికి దాహం తీరుతుంది. వాటర్ బాటిల్ ఎంత ఉంటుందో, 1 లీటర్ బాటిల్. మనము మన ఇంట్లో ఉన్న సమృద్ధిగా ఉండే పరిస్థితి వేరు, వారిచ్చే పరిస్థితి వేరు. ఎంతమంది సహాయం చేసినా అది వారికి సమృద్ధిగా అందనటువంటి పరిస్థితి. గృహాలు కోల్పోయారు, వస్తువులు కోల్పోయారు, అనేక మంది ధనాన్ని, వెండి బంగారాలని, మట్టిపాలు, బురదపాలు, నీళ్ళపాలు కొట్టుకుపోయే పరిస్థితి. అనేక రీతులుగా ఏమేలు లేక, ఆశ్రయం లేక, నీడ లేక, ఆరోగ్యాలు లేక, బిడ్డలు, తల్లిదండ్రులు ఒక చోట, బిడ్డలు ఒక చోట. దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ఆయన రాకడలు అంట తల్లి జాడ పిల్లకి తెలియదు, పిల్ల జాడ తల్లికి ఎక్కడ ఎవరు ఉన్నారో కూడా తెలియనటువంటి పరిస్థితులు వారు అంగలారుస్తున్నారు. కొన్ని పట్టణాలు, కొన్ని గ్రామాల్లో కరెంట్ లేనటువంటి చీకటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఆహారం లేనటువంటి పరిస్థితుల్లో వారు ఉంటున్నారు. నీరు అందనటువంటి పరిస్థితుల్లో వారు ఉంటున్నారు. వారు ఆర్తనాదాలు చేస్తున్నారు, ఏదైనా సహాయం మాకు చేయండి అని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మనకైతే దేవుడు సమస్తాన్ని ఇచ్చాడు, అందుకే మేము దేవుడిని అడగమని అంటారా? మనకన్నీ కల్పించాడు దేవుడు. అపాయము రాకుండా, ఏ తెగులు సమీపించకుండా ఆశ్రయముగా ఆయన రెక్కల కింద మనల్ని భద్రపరుచుకున్నాడు. కాబట్టి దేవుడు దాచిపెట్టిన రీతిని బట్టి దేవుని సన్నిధిలో మనం కనపడే వారంగా ఉండాలి. ఇంకా మరి ఎక్కువగా మన జీవితాల్లో ముందు దినాల్లో నష్టం కలగకుండా, మునటిది మనం కోల్పోకుండా ఉండునట్లుగా దేవుని సన్నిధిలో ఆయన రెక్కల నీళ్ళలో దినదినము మనం భద్రపరిచే వారంగా ఉండాలి. ఆయన రెక్కల నీళ్ళలోనికి మనం వచ్చే వారంగా ఉండాలి. ఆయన గణపరిచే వారంగా, స్తుతించే వారంగా ఉంటే దేవుడు మనకి ఆశీర్వాదాన్ని కలగ చేస్తాడు. ఇంకో మాటను చదువుకొని ప్రార్థన చేస్తున్నాం. కీర్తన భాగంలోనే 91వ కీర్తన, 91వ కీర్తన 4వ వచనం చదువుకుందాం.
రెక్కలతో నిన్ను
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును.
ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై
ఆయన సత్యము కేడెమును డాలునైనది. రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించి తెగులుకైనను, మధ్యాహ్నమందు పాడు చేయి రోగమునకైనను నీవు భయపడకుందు.
మధ్యాహ్నం నీవు భయపడకు.
ఆయన రెక్కల నీడ నీకు ఆశ్రయముగా ఉంటుంది. పగలు పాడు చేసే రోగాలకైనా, 10,000 మందిని ప్రక్కన అటు ప్రక్కన కూలినా ఏ భయము నీకు లేకుండా నీకు ఆశ్రయముగా దేవుడే నీకు ఒక దుర్గముగా ఉంటానని దేవుని వాక్యము సెలవిస్తున్నాడు. ఏ తెగులు రాకుండా, ఏ తెగులు నిన్ను సమీపించకుండా, వేటగాని ఉరిలో నుండి నిన్ను రక్షించే దేవుడు, కాపాడే దేవుడు. దుష్టుని నుంచి, లోకంలో నుంచి, పాపములో నుంచి, అపవిత్రతలో నుంచి, దేవునికి దూరం చేస్తున్న ప్రతి పరిస్థితిలో నుంచి దేవుడు తప్పించి నీకు మేలు చేయటానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. ఏ భయము నీకు కలగకుండా, మధ్యాహ్నమందు పాడు చేయ రోగమైన, చీకటిలో సంచరించి తెగులైనా, ఏ వ్యాధి బాధలైన నిన్నేమి చేయకుండా ఆయన రెక్కల నీడతో నీకు ఆశ్రయాన్ని కలగచేసే దేవుడు, దుర్గముగా ఉండే దేవుడు, ఏది రానియకుండా కాపాడే దేవుడు. మనం ఆయన రెక్కల నీడలోనికి మనం వచ్చేవారిగా ఉంటే దేవుడు మనకి వస్తున్నటువంటి ప్రతి ఆపద నుంచి కూడా దేవుడు మనల్ని తప్పించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. విజయవాడ సిటీ, సిటీ అంటే నగరం, గొప్పగా పట్టణం కంటే మరి గ్రామాల కంటే అన్నిటికంటే ఒక సిటీ అంటే పేరుగాంచింది. ఎలా ఉంటుంది అసలు వరదలు అయిపోయిన తర్వాత సిటీ అంటే ఎలా చూపిస్తారు విజయవాడ కదా. కానీ పరిస్థితి చూస్తే దేవుడు ఒక్క నిమిషం మర్చిపోతే మన పరిస్థితులు ఎలా ఉంటాయంటే దారుణంగా అయిపోతాయి. ఒక్క నిమిషంలో తారుమారైపోతాయి. ఒక్క నిమిషంలో ఒక్క రాత్రి వేళన ఏం జరిగిందో వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి. కానీ దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఇది నాన్న సజీవులుగా ఉంచాడు, ఆయన రెక్కల కింద భద్రపరిచాడు, మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏ తెగులు సమీపించకుండా, ఏ ఆపద రాకుండా, ఏ నష్టము కలగకుండా దేవుని సన్నిధిలో మన కుటుంబాల్ని, మన బిడ్డల్ని, మన జీవితాన్ని భద్రపరిచినటువంటి దేవుడు. దేవుడు జ్ఞాపకం చేసుకోకపోతే మనం ఎందుకు పనికిరానటువంటి వారు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, ఆశీర్వదించాడు, దీవించాడు. ఆయన రెక్కలతో మనల్ని, మన కుటుంబాన్ని, మన గ్రామాన్ని, మన పరిస్థితుల్ని అన్నిటిని దేవుడు ఏం చేశాడంట? కప్పించాడు, భద్రపరిచాడు. దేవుని సన్నిధిలో భద్రపరిచినటువంటి దేవుని సన్నిధిలో మరి ఎక్కువగా ఆయన రెక్కల క్రింద ఉండినట్లుగా మనం వచ్చేవారిగా ఉందాం. అదే కీర్తన భాగంలో 36వ కీర్తన 7వ వచనం చదువుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
36వ కీర్తన 7వ వచనం. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. ఆశ్రయించిన వారికి దేవుడంట సమృద్ధిని, వారు ఆనంద ప్రవాహాన్ని దేవుడు కలగచేస్తున్నాడు. దేవుని మందిరములో ఆయన రెక్కల నీళ్ళలోనికి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆనంద సంతోషములతో సమృద్ధితో ప్రవాహముగా దేవుడు మనల్ని జ్ఞాపకము చేసుకొని నడిపిస్తూ ఉన్నాడు. ఆయన రెక్కల కింద దాచిపెట్టాడు కాబట్టి దేవుడు మనల్ని మరి జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుని సన్నిధిలో ఆయన రెక్కలు ఆరోగ్యాన్ని కలగచేస్తాయి, ఆయన రెక్కలు బలాభివృద్ధిని కలగచేస్తాయి, ఆయన రెక్కలు పడిపోకుండా ఒరిగిపోకుండా బలవంతులుగా ఉండే శక్తిని ఆయన రెక్కలు మనకి అనుగ్రహిస్తాయి. దేవుడు పిలుస్తున్నాడంటే ప్రతి ఒక్కరిని. కోడి తన పిల్లల్ని ఎలాగ చేర్చుకుంటుందో అలాగ చేర్చుకుంటానికి ప్రతి దినము దేవుడు ఏం చేస్తున్నాడంట, మరి పిలుస్తూ ఉంటే మనం రానోళ్ళకుంటున్నామంట. ఈ దినాన అనుభవిస్తున్న బాధను బట్టి, శ్రమలు బట్టి, ఇరుకుల ఇబ్బందులను బట్టి, కష్ట నష్టాలను బట్టి, దేవుని సన్నిధిలో ఆశ్రయము లేనటువంటి పరిస్థితులను బట్టి, భయంకరమైనటువంటి పరిస్థితులను బట్టి, విపత్తులను బట్టి దేవుని సన్నిధిలో ఆయన మాట వినగానే ఆయన మాట వినటానికి ఆయన రెక్కల క్రిందకి మనం వచ్చేవారంగా ఉండాలి. ఆయన రెక్కల నీడలోనికి వస్తే ఆయన ఒక కోడి తన పిల్లలు ఎలాగ దాచిపెడుతుందో అలాగే దాచిపెట్టే దేవుడు. ప్రతి నరుడు ఆయన రెక్కల నీడను ఆశ్రయించినప్పుడు సమృద్ధిని కలగచేసే దేవుడు. ఆ రీతిగా ఆయన రెక్కల నీడలోనికి వచ్చి సమృద్ధిని, బలాన్ని, రక్షణని, ఆశ్రయాన్ని, దేవుని సన్నిధిలో ఆరోగ్యాన్ని, అంతకంతకు ఎదిగే గొప్ప ధన్యతని దేవుని సన్నిధిలో మనము కూడా కూడిక ఏర్పాటు చేసుకున్న ప్రియబిడ్డలు కూడా ఆయన రెక్కల నీళ్ళలోనికి వస్తూ పొందుకున్నట్లుగా సమృద్ధితో ఆనందములతో దేవుడు ఈ నెలంతా కుటుంబాన్నే కాదు కూడిన మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆయన రెక్కల నీళ్ళలోకి వస్తూ ఆరోగ్యాన్ని, ఆయుష్ను మనం పొందుకుందుము గాక. ఆయన రెక్కల నీళ్ళలోనికి సమృద్ధిని మనం పొందుకుందుము గాక. సమస్యలను వెళ్ళిన ఆయన రెక్కల నీళ్ళలోకి వచ్చి బలాభివృద్ధిని మనం పొందుకుందుము గాక. ఈ చిన్ని మాటలు మన హృదయంలో ఫలింప చేయును గాక. దేవుని సన్నిధిలోనికి ఒక్క నిమిషం ప్రార్థన చేద్దామా? దేవా, నీ రెక్కల నీళ్ళలోనికి నా బిడ్డను తీసుకుని వస్తానయ్యా. నీ రెక్కల నీళ్ళలోనికి నా కుటుంబాన్ని తీసుకుని వస్తానయ్యా. నీ రెక్కల నీళ్ళలోనికి నా వ్యాపారాన్ని తీసుకుని వస్తానయ్యా. నీ రెక్కల నీళ్ళలోనికి నా ప్రభా నా చదువును తీసుకుని వస్తానయ్యా. అయ్యా, నీ రెక్కల నీళ్ళలోనే నా పని పాటలు తీసుకుని వస్తానయ్యా. అయ్యా, సమాధాన పరిస్థితుల్లో ఉన్నాను, సమాధానం లేని పరిస్థితుల్లో నేను ఉన్నానయ్యా. నీ రెక్కల నీళ్ళలోనికి నేను ఇప్పుడు రావటానికి ఇష్టపడుతున్నానయ్యా. అయ్యా, నీ రెక్కల నీళ్ళలోనికి ప్రభా ఆయుష్ ఉన్నది, నీ రెక్కల నీళ్ళ ఆరోగ్యం ఉన్నది, నీ రెక్కల నీళ్ళ బలం ఉన్నది, అంతకంతకు ఎదిగే శక్తి ఉన్నది నాయన. నువ్వు పిలుస్తూ ఉన్నప్పుడే అయ్యా ఈ దినమందే సమయం ఉండగానే, నాకు ఆయుష్ ఉండగానే నాయన నీ రెక్కల నీళ్ళు నీ మాటని వినే చెవిని నాకు దయచేయి. మందముగా ఉన్న చెవిని తీసివేసి నీ మాటని వినే చెవిని నాకు దయచేయి నాయన. నువ్వు పిలుస్తున్నప్పుడు నీ రెక్కల నీళ్ళలోనికి నేను వస్తానయ్యా. అయ్యా నన్ను దాచిపెట్టండి నాయన. ఎటు చూసిన భయంకరమైన పరిస్థితులు, అల్లకొల్లోలమైన పరిస్థితులు, చీకటి పరిస్థితులు, అయ్యా నాయన ఆరోగ్యం లేని పరిస్థితులు అయ్యా తాండవిస్తున్నాయి. మేలు లేక, దీవెన లేక, అయ్యా కష్టంలో నష్టంలో ఉన్నటువంటి పరిస్థితులు అయ్యా ఈ దినాన రాత్రి వేళలో బ్రతికి ఉండగానే, ఆయుష్ ఉండగానే, ఆరోగ్యం ఉండగానే నీ మాటలు వినటానికి నీ సన్నిధికి వస్తాను. నీ సన్నిధిలో నీ మందిరపు అయ్యా నాయన, నీ మందిరములో ఆనంద ప్రవాహం ఉన్నదయ్యా. నీ మందిరములో సమృద్ధి ఉన్నది నా తండ్రి. నీ మందిరములో నీ రెక్కల నీడ నిన్ను ఆధారం చేసుకుని దినదినము నీ మాట వింటానికి, నీ సన్నిధిలో ప్రార్థించడానికి నాకు సహాయాన్ని కలిగించింది ఆయన. అయ్యా నాకు కావలసిన సమస్తాన్ని పొందుకున్నట్లుగా నీ రెక్కల నీళ్ళు నన్ను దాచిపెట్టు. కోడి తన పిల్లల్ని ఎలాగ దాచిపెడుతుందో అలాగ దాచిపెడతానన్న దేవుడు అయ్యా. ఒక్క ఆశ్రయం నీ దగ్గరే నాయన. మేలు కలిగేది, దీవెన కలిగేది, అంతకంతకు వర్ధిల్లే భాగ్యాన్ని కలిగించేది కూడా నీ రెక్కలే నాయన. అటువంటి రెక్కల నీళ్ళలోనికి నేను వస్తున్నానయ్యా, నన్ను దాచిపెట్టయ్యా, నా కుటుంబాన్ని దాచిపెట్టయ్యా, అయ్యా ఆశీర్వాదం లేని నా జీవితాన్ని దాచిపెట్టినానే అని చెప్పి దేవుని రెక్కల నీళ్ళకు అప్పగించుకొని ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి మహోన్నతుడ, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఈ రాత్రి వేళలో ప్రభా అయ్యా నీ రెక్కల నీళ్ళలో రూతమ్మకి మంచి బహుమానాన్ని కలగచేస్తావు కదా. కోల్పోయిన దాన్ని మరలా రూతమ్మ జీవితంలో అనుగ్రహించబడటానికి సురక్షితంగా నీ రెక్కల నీళ్ళలో భద్రపరిచి ఉంది నాయన. ఆ రీతిగా రూతమ్మని ఇచ్చినటువంటి బహుమానాన్ని మాకు దయచేయి నాయన. బహుమానాలతో మమ్మల్ని ఆశీర్వదించు. ఆయుష్ అనే బహుమానము, ఆరోగ్యం అనే బహుమానము, సమృద్ధి అనే బహుమానము, శక్తి బలాభివృద్ధి అనే బహుమానాన్ని ప్రభా నీ రెక్కల నీళ్ళు అని వచ్చి మేమందరం పొందుకున్నట్లుగా నీ కృపను చూపించండి తండ్రి. స్తోత్రములు. నీ సన్నిధిలోకి వచ్చి నీ బిడ్డలు ఏ విషయంలో ప్రార్థిస్తున్నారు, ఏ వేదనతో కన్నీటితో వేడుకుంటున్నారు నాయన, వారి వేదనంతటిని మీరు కొట్టివేయండి, కన్నీటిని తుడిచి సంతోషాన్ని కలిగించేయండి తండ్రి. మీకు స్తోత్రములు. కుడికి ఏర్పాటు చేసుకునే ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకున్నాడు. విజయ్ గారిని, శేఖర్ గారిని జ్ఞాపకం చేసుకుని నిండు ఆయుష్ ఆరోగ్యాలు దయచేయండి నాయన. ఆ బిడ్డలు చేసిన వ్యాపారంలో నీ కృపను తోడుగా ఉంచండి, వ్యాపారాన్ని అభివృద్ధి పరచండి, వ్యాపారం చుట్టూ మీ పరిశుద్ధ కంచివేయండి, అంతకంతకు వర్ధిల్లినట్లుగా ఫలించినట్లుగా ఫలభరితమైన వ్యాపారముగా ఆశీర్వదించండి తండ్రి. నీకు స్తోత్రములయ్యా.
అయా ఇచ్చిన బిడ్డని జ్ఞాపకం చేసుకోయా. మహేషుని దీవించండి. యవన బిడ్డని నిండాలుగా మీరు వర్ధిల్ల చేయండి నాయన. యవన బిడ్డలు అంతకంతకు వర్ధిల్ల చేయండి నాయన. తను చూసుకునే వ్యాపారంలో పనిలో కూడా నీ కృపను తోడుగా ఉంచండి. వివాహ విషయంలో మీ కార్యం మీరు జరిగించండి, కృప చూపించండి. అయా వారికి ఒక సొంత గృహాన్ని దయచేయండి. అయా స్థలాన్ని ఇచ్చారు, అయా స్థలంలో గృహం కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి. ఒక ఆశ్రయాన్ని ప్రభా వారికి ఏర్పాటు చేయండి తండ్రి. మీకు స్తోత్రములు. బిడ్డలు ఈ నెల ద్వారా సమృద్ధిని, ఆనందాన్ని అయా సమృద్ధిగా పొందుకున్నట్లుగా నీ కృపను చూపించమని ప్రార్థిస్తున్నాం. నీ రెక్కల నీడలో ప్రభా బిడ్డల కుటుంబాన్ని నెలంతా మీరు దాచిపెట్టండి, ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. నీకు స్తోత్రములు నాయన. అయ్యా ఇచ్చిన కుమార్తె నల్లని బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆశీర్వదించండి, దీవించండి, నిండాలుగా వర్ధిల్ల చేయండి. నెల కొడుకుల ద్వారా బిడ్డలు ఎంతగానో ఆశీర్వదించావయ్యా, దీవించావు నాయన. అయ్యా ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, కష్ట నష్టాలు అనేకమైన వాటిల్లినప్పటికీ నీ సజీవులు గుండె గొప్ప భాగ్యాన్ని ఇచ్చావు. నెల కొడుకు ఆగకుండా ప్రతి నెలలో ప్రభా ముందుకు కొనసాగటానికి మీరు చూపిస్తున్న కృపకై, చూపిన కృపకై మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈ సమయంలో ఈ రాత్రి వేళలో కూడిన నీ పాదాచెంత చేరిన ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేస్తానండి. ఆశీర్వదించండి, దీవించండి, నిండాలుగా వర్ధిల్ల చేయండి. తీసుకొచ్చిన పలహారాన్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. అది తీసుకొచ్చిన బిడ్డలకు, తీసుకుంటున్న బిడ్డలకు మీ దీవెన ఆశీర్వాదాలు నిండుగా మెండుగా కలిగి చేయమని ఈ రాత్రి వేళలో కూడికిన ఆది నుంచి అంతవరకు అదృష్టంగా ఉండి నడిపించినందుకు, మీరేమో అందరితో మాట్లాడినందుకు మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మాట్లాడిన ప్రతి మాట బిడ్డల హృదయాల్లో నూరంతలుగా నీరు కట్టి వాక్యానుసారమైన జీవితాలు మాకు అందరికీ మీరు అనుగ్రహించి సహాయం చేయమని ఈ రాత్రి వేళలో ప్రభావ మమ్మల్ని మీరే దీవించి ఆశీర్వదించి మా గృహాలకి పంపి సహాయము చేయమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం కూడిన మనందరికీ నిరంతరము తోడు ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. పలహారం తీసుకొని సెలవు తీసుకుందాం.
పెడతారా?